ఒక వన్ ఎయిటీ టైప్స్ తినగలిగే పుట్టగొడుగులు ఉంటాయండి. దాంట్లో వచ్చేసి ఒక సిక్స్ టైప్స్ మాత్రం మన ఏపీలో పండించుకోవచ్చు మన టెంపరేచర్కి. అంటే టెంపరేచరే దీనికి మేజర్ సబ్జెక్టు. సేమ్ టైం ఏంటంటే మన ఏరియా వచ్చేసి హై టెంపరేచర్ ఉంటుంది కాబట్టి ఆ టెంపరేచర్ని బేస్ చేసుకునే ఈ సబ్జెక్టు ముందుకు తీసుకెళ్ళాలి. అలాగే high temperature means twenty eight నుంచి థర్టీ సిక్స్ డిగ్రీస్ వరకు ఈ పుట్టగొడుగు పండించుకోవచ్చు. అలా అని థర్టీ సిక్స్ దాటితే పండించుకోకూడదు అంటే చిన్న చిన్న డిఫరెన్సెస్ చేసుకుని ఆ టెంపరేచర్కి సెట్ చేసి కూడా పండించుకోవచ్చండి. ట్వంటీ ఎయిట్ కంటే పడిపోతే మాత్రం ఈ పుట్టగొడుగు పండదండి. అందుకే ఏమంటే శీతల ప్రాంతాల్లో ఈ మష్రూమ్ పెరగదు. హై టెంపరేచర్ పుట్టగొడుగు అని ఎందుకు అంటామంటే యావరేజ్గా థర్టీ డిగ్రీస్లో పండే మష్రూమ్ కాబట్టి మన సౌత్లో అంటే వర్షాకాలం కావచ్చు, శీతాకాలం కావచ్చు, ఎండాకాలం కావచ్చు, మినిమం థర్టీ డిగ్రీస్ అనేది ఎప్పుడు మనకి టెంపరేచర్ మెయింటైన్ అవుతుంది. సో అందుకోసమే మన ఏరియాలో పండించే వెరైటీస్ అని చెప్తున్నాను. ఈ సిక్స్ టైప్స్లో వచ్చేసి బటన్ ఒకటి, మిల్కీ అని ఈ వెరైటీ వచ్చేసి మిల్కీ అండి. అలాగే ఆయిస్టర్, ఎల్మాయిస్టర్, ఇలా ఒక సిక్స్ టైప్స్ మనకి పండుతాయి. దాంట్లో బటన్ వచ్చేసి హై బడ్జెటెడ్ ప్లాంట్ అండి. ఇది ఇనీషియల్గా వచ్చి ఒక కోటి రూపాయల నుంచి కోటిన్నర పెట్టుబడితోటే మనం ఫస్ట్ స్టార్ట్ చేసుకోవాల్సి వస్తుంది. బట్ ఆ పుట్టగొడుగు ఏమంటే ఎక్కువ మందికి మా అంటే సూపర్ మార్కెట్స్లో బాగా దొరికే వెరైటీ బటన్ పుట్టగొడుగు. కాబట్టి ఎక్కువ మందికి పుట్టగొడుగు రెగ్యులర్గా దొరుకుతుంది అంటే బటన్ మష్రూమే తెలుసు. అలాగే పూర్వం నుంచి దొరికే ట్రెడిషనల్ మష్రూమ్ అంటే నాటు పుట్టగొడుగే తెలుసు అండి ఎక్కువ మందికి. సో ఆ నాటు పుట్టగొడుగు టేస్ట్ తోటి ఇంకా ఫ్రెండ్లీ టెక్స్చర్తో ఈ మష్రూమ్ పండిస్తాము. గత ఒక ఇరవై ఏళ్ల నుంచి సబ్జెక్ట్ ఫ్లోటింగ్లో ఉంది. అంటే ట్వంటీ ఇయర్స్ నుంచి సక్సెస్ఫుల్గా ఈ సబ్జెక్ట్ని పండించడం జరుగుతుందండి. అంతకు ముందు అయితే అంత బాగా లేదు. ఇది వచ్చేసి మనకి వర్షాకాలంలో ఒక నెల రోజులు మాత్రమే దొరికే నాటు పుట్టగొడుగు నుంచి ఈ మష్రూమ్ తయారు చేస్తాము. అంటే ట్రెడిషనల్ టేస్ట్ అందరికీ పూర్వం నుంచి అలవాటు ఉన్న పుట్టగొడుగు టేస్ట్ తోటి మూడు వందల అరవై ఐదు రోజులు దొరికే వెరైటీ పండించడం అనే కాన్సెప్ట్ తోనే ఈ వెరైటీ మార్కెట్లోకి ఈ సబ్జెక్ట్ లాంచ్ అయిందండి. సో ఇది వచ్చేసి టెంపరేచర్ బాగున్నప్పుడు పండుతుంది. అంటే ఏ ఏరియాలో అయినా, ఎలాంటి ప్లేసెస్ లో అయినా, ఎంత ప్లేస్ లో అయినా కూడా దీన్ని రన్ చేసుకోవచ్చు. అలాగే బడ్జెట్ ఎంత ఉండాలి అంత ఉండాలి అట్లా ఏం లేదండి. థౌజండ్ రూపీస్తో కూడా ఇనీషియల్గా దీన్ని స్టార్ట్ చేసుకొని ఒక ట్రయల్ తర్వాత మనం దాన్ని ఎక్స్టెండెడ్గా వర్క్ చేసుకోవచ్చు. అంటే ఏ గ్రోయర్ అంటే ఎవరైనా కూడా బిజినెస్లోకి రావాలి ఈ మష్రూమ్ రిలేటెడ్ అంటే ఈ ప్రోడక్ట్ ఖచ్చితంగా సెలెక్ట్ చేసుకోవచ్చు. అంటే యాజ్ ఏ గ్రోయర్ నేను ఈ ప్రోడక్ట్లో ఎందుకున్నాను అంటే మినిమం బడ్జెట్తో కూడా ఫస్ట్ ప్లాంట్ స్టార్ట్ అవుతుందండి. ఎంత ఉంటేనే ఈ మిషనరీ ఉంటేనే ఇట్లా కూడా ఏం లేదు, కంప్లీట్గా ప్రాసెస్ అంతా కూడా మాన్యువల్గా చేసుకోవచ్చు. సో మనకి రెగ్యులర్గా దొరికే అంటే సౌత్ ఏరియాస్లో దొరికే వరిగడ్డితోటి నల్లమట్టితోటే ఈ పుట్టగొడుగును మనం పండిస్తాము. బేసిక్ నీడ్స్ అన్నమాట. కాబట్టి మనం పండించుకోవచ్చు అని. ఇంకొకటి బడ్జెట్ తక్కువతో కూడా స్టార్ట్ చేసుకోవచ్చు అని. నెక్స్ట్ ఆయిస్టర్, ఎల్మాయిస్టర్ ఇవన్నీ ఏమంటే సీజనల్ వెరైటీస్ అండి. అంటే టెంపరేచర్ చాలా తక్కువ ఉన్నప్పుడు మాత్రమే. నిజానికి అగ్రికల్చర్ వేస్టేజ్ బియ్యం మనం తీసేసుకుంటాం, మిగిలిపోయిన గడ్డితో ఈ మష్రూమ్ పండించుకోవచ్చు అనమాట. దీని ప్రాసెస్ విషయానికి వస్తే దీంట్లో వరిగడ్డి, అలాగే నల్లమట్టి, మీకు ఏదైతే ఇది వైట్గా కనిపిస్తుందో ఇది ఈ మష్రూమ్లో వాడే సీడ్ అండి, ఫంగస్ అంటాము. నల్లమట్టి కానీ ఎర్రమట్టి కానీ ఏదో ఒకటే వాడుకోవాలి. సాయిల్ వాడాలి, బట్ చాలామంది ఏమంటే రెండు కలిపి వాడే వాళ్ళు ఉన్నారు. అసలు మట్టే దొరకని ఏరియాస్లో నర్సరీల నుంచి తెచ్చుకునే వాళ్ళు ఉన్నారు. బట్ అదైతే తప్పు. నల్ల మట్టి అయినా వాడుకోవచ్చు, ఎర్రమట్టి అయినా వాడుకోవచ్చు అండి. ఎందుకు గడ్డి నల్లమట్టే వాడాలని నేను చెప్తున్నానంటే, నల్లమట్టిలో కట్ చేసే పుట్టగొడుగు టెన్ డేస్ నిలవ ఉంటుందండి. ఎప్పుడు కూడా ఇలాంటి వెజిటబుల్ వెరైటీస్ ఏదైనా కూడా మనకి ఎక్కువ ఎంత నిలవ ఉంటే అంత మనం మార్కెట్ చేసుకోవడానికి టైం దొరుకుతుంది, అంటే కమర్షియల్ వేలో. కాబట్టి అది ఎట్లా అంటే టైం దొరకాలి అంటే నల్లమట్టిలోనే పండించుకోవాలండి. ఎర్రమట్టిలో పండదంటే ఎర్రమట్టిలో పండుతుంది, బట్ కట్ చేసిన తర్వాత మీరు ఎంతసేపు దాన్ని క్లీన్ చేసినా కూడా ఆ రెడ్డిష్నెస్ అనేది పోదండి. అలా ఎప్పుడైతే ఆ రెడ్డిష్నెస్ ఉండిపోతుందో మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే జస్ట్ ఒక త్రీ టు ఫైవ్ డేస్ మాత్రమే స్టోరేజ్ ఉండి అక్కడి నుంచి పాడైపోవడం స్టార్ట్ అయిపోతుంది. నల్లమట్టిలో అయితే ఖచ్చితంగా సెవెన్ టు టెన్ డేస్ నిల్వ ఉంటుందండి. కాబట్టి నల్లమట్టే వాడుకోమని చెప్తాం. దొరకని ఏరియాస్లో ఇప్పుడు వైజాగ్ నుంచి అటు పైకి అంతా ఎర్రమట్టే వాడతారు, వాళ్ళకి నల్లమట్టి దొరకదు. అలానే వాళ్ళు పండించట్లేదా అంటే పండిస్తున్నారండి, బట్ నిల్వ తక్కువ ఉంటుంది కాబట్టి మనకు మార్కెటింగ్ టైం తగ్గించుకొని మనం మార్కెట్ చేసుకోవాలి ఖచ్చితంగా. అది గుర్తుపెట్టుకుని అంటే మనం ఒక టూ టు త్రీ డేస్లో వచ్చిన బ్యాచ్ ఎవ్రీడే బ్యాచ్ అమ్ముకోగలం అనేలాగా మార్కెట్ సెట్ చేసుకోవాలి. అలాంటి వాళ్ళు నల్లమట్టి ఇప్పుడు మేము పండించేటి మనకి ఇటు ఏరియా అంతా పండించే వాళ్ళందరికీ వారం పది రోజులు మష్రూమ్ సేల్ చేసుకోవడానికి టైం ఉంటుందండి. ఇదంతా ఈ మష్రూమ్ ఎందుకు మనం ఇదే సెలెక్ట్ చేసుకోవాలి, నేను ఎందుకు సెలెక్ట్ చేసుకుని కంటిన్యూ అవుతున్నాను, సేమ్ టైం ఎంత నిల్వ ఉంటుంది, ఏమేం బేసిక్గా వాడాలి అనేది ఈ ఇప్పుడు చెప్పినంత వరకు ఇంట్రడక్షన్. నెక్స్ట్ వీటిని ఎలా మనం తయారు చేసుకోవాలి సబ్జెక్ట్ విషయానికి వస్తే గడ్డిని, మట్టిని, అలాగే సీడ్ని ఏది తీసుకున్నా మనం పండిస్తున్న ప్లేస్ కానీ మనం కానీ ఏదున్నా క్లీన్గా హైజీన్గా ఉండాలండి. ఇది బేసిక్ ఫస్ట్ స్టెప్. ఎక్కడైతే హైజీన్ లోపిస్తుందో ఈ ప్రోడక్ట్ తయారయ్యే ప్లేస్లో బిఫోర్ చేసిన వర్క్ అంతా కూడా డ్యామేజ్ అయిపోద్దండి, త్వరగా కంటామినేట్ అయిపోయే ఫంగస్ ఇది. ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ పండుతుంది. ఆ పుట్టగొడుగు three sixty five days minimum రేట్కి పండడం అని అంటే ఇది ఒక్క వెరైటీ మాత్రమే మన ఏపీలో దొరుకుతుందండి. కాబట్టి పుట్టగొడుగుల్లోకి ఎవరన్నా రావాలి అనుకుంటే ఫస్ట్ ఈ వెరైటీతో స్టార్ట్ చేసి ఇంకా సీజనల్గా ఆయిస్టర్ కానీ లేదంటే సీజనల్గా షిటాకి కానీ ఇట్లా యాడ్ చేసుకుంటా కూడా చేసుకోవచ్చు. మనం గడ్డిని, మట్టిని, విత్తనాల్ని ప్రాసెస్ చేసి మాత్రమే వాడతామండి హైజీన్ కండిషన్స్లో. సో దానికి కాను మనం ఫస్ట్ గడ్డిని తీసుకుంటే మనం సెలెక్ట్ చేసుకున్న గడ్డి ఖచ్చితంగా ఇట్లాగా పుల్లలు పుల్లలుగా ఉండాలండి. దానికి ఏమంటే ఇక్కడ అంత ప్రాక్టికల్ మీకు చూపించడానికి గడ్డి వచ్చేసి మనం ఎండలో ఆరబెడతాము. అప్పుడు ఇంకా బాగా పట్టుకుంటే అది ఇంకా పుల్లలు పుల్లలుగా తెలుస్తుంది. గడ్డి వచ్చేసి ఇలా ఉండాలండి, పైపులు పైపు. హైజీన్ కండిషన్ అంటే దీని ప్రాసెస్ వచ్చేసి ఆర్గానిక్, కెమికల్ రెండు ప్రాసెస్ చేసుకోవచ్చండి. అంటే ఆర్గానిక్ ప్రాసెస్లో వచ్చేసి టూ టైప్స్ ఉంటాయి. అది ఒకటి బాయిలింగ్ మెథడ్, రెండోది వచ్చేసి స్టీమ్ అండి. బాయిలింగ్లో వచ్చేసి మనం ఒక పాత్ర నిండా వాటర్ పెట్టుకొని అది మనం మొయ్యగలిగే గిన్నె అయి ఉండాలి, లేదంటే ఐరన్ డ్రమ్స్ కానీ. వాటర్ కాగుతూ ఉండంగా తడి గడ్డి అంటే ఒక టెన్ అవర్స్ ప్లెయిన్ వాటర్లో ఇదే వరిగడ్డి నానపెట్టుకోవాలి, ఎలాంటి కెమికల్ లేకుండా. ఆ గడ్డిని తీసుకెళ్లి బాయిల్ అవుతున్న వాటర్లో వేసేసి ఫార్టీ ఫైవ్ మినిట్స్ నుంచి వన్ అవర్ పాటు గడ్డిని బాగా ఉడకనివ్వాలండి. వేడి వేడి వాటర్లో నానబెట్టిన గడ్డి, ప్లెయిన్ వాటర్లో సోక్ చేసిన గడ్డి టెన్ అవర్స్ పాటు అది తీసుకెళ్లి హాట్ వాటర్లో వేసి వన్ ట్వంటీ డిగ్రీ సెంటీగ్రేడ్ మంట మండాలండి. అంటే హై ఫ్లేమ్ స్టవ్ ఉండాలి, లేదంటే కట్టెలు పొయ్యి మనం వేసిన పొయ్యికి నాలుగు వైపుల నుంచి కట్టెలు పెట్టి మండేంత మంట మీద వన్ అవర్ పాటు గడ్డి ఉడకపెట్టుకొని సేమ్ మళ్ళీ ఆ గడ్డిలో ఎక్సెస్ వాటర్ వంచేసుకుని ఆ గడ్డిని తీసుకొచ్చి పట్టా వేసి ఎండలో ఆరబెట్టుకొని మినిమం మాయిశ్చర్తో తీసుకొచ్చి ఈ విధంగా ప్యాక్ చేస్తాం. అలాగే స్టీమ్ స్టీమ్ వచ్చేసి సపరేట్గా స్టీమర్స్ ఉంటాయి, లేదు అంటే మన గీజర్ కాయిల్స్ సెట్ చేసుకుని డ్రమ్స్కి అడుగున వాటర్ పోసుకుని ఆ స్టీమ్ వస్తూ ఉండే దాంట్లో సేమ్ టెన్ అవర్స్ ప్లెయిన్ వాటర్లో నానబెట్టుకున్న గడ్డిని గనీ బ్యాగ్స్లో లోడ్ చేసుకోవాలండి. ఫస్ట్ ఉల్లిపాయలు వాడే గోను సంచులు ఉంటాయి చిన్న చిన్న హోల్స్ తోటి, సో అలాంటి గోను సంచులో ఫిల్ చేసుకుని ఆ సంచులు తీసుకెళ్లి స్టీమర్లో వేసేసి మనం పైన క్యాప్ మూత పెట్టేయడం వల్ల ఆ అడుగు నుంచి వాటర్ కాగేటప్పుడు వచ్చే ఆవిరికి గోను సంచుల్లో ఉండే గడ్డి వేడెక్కి దాంట్లో ఉండే అన్వాంటెడ్ బ్యాక్టీరియల్ కంటెంట్ అంతా డ్యామేజ్ అయిపోయి మనకి గడ్డి ఫ్రెష్గా బయటకు వస్తుంది. అలా వచ్చిన గోను సంచులు కూడా మళ్ళీ కింద ఎండలో పట్టా వేసుకొని ఆ గని బ్యాగ్స్లో గడ్డంతా వంచేసి నీట్గా స్ప్రెడ్ చేసుకుని ఎండకు ఆరపెట్టుకుని మనం బాయిల్లో చేసినా, స్టీమ్లో చేసినా, కెమికల్లో చేసినా కూడా అల్టిమేట్గా మనం ప్యాకింగ్కి వచ్చేటప్పటికి గడ్డి కేవలం చల్లగా ఉండాలండి, తడి ఉండకూడదు, ఆరిపోకూడదు, బట్ ఆరాలన్నమాట. సో అంటే మనం నీళ్ళల్లో నానబెడితే హండ్రెడ్ పర్సెంట్ వాటర్లో ఉంటే మనం ప్యాకింగ్కి వచ్చేసరికి జస్ట్ ఒక టెన్ పర్సెంట్ మాయిశ్చర్ మిగుల్చుకొని మనం గడ్డిని నీడకు తెచ్చుకోవాలి. ఆ విధంగా మనం గడ్డిని ప్రిపేర్ చేసుకుని ఇలా బ్యాగింగ్ చేసుకోవాలండి. ఇది వచ్చేసి కవర్ ఎయిటీ గేజ్ మందం కవర్ వాడుకోవాలి. దీంట్లో పొరలు పొరలుగా గడ్డి విత్తనం గడ్డి విత్తనం వేసి ఇది ప్యాక్ చేసుకోవాలి. ఈ పుట్టగొడుగు వెరైటీ ఏంటంటే లక్షల లక్షలు పెట్టుబడులు పెడితేనే పండుతుంది, లేదంటే ఒక యాభై కేజీలు, వంద కేజీలు, రెండు వందల కేజీలు రోజు మనం అమ్ముకోగలం, అలాంటి కండిషన్స్ ఏమీ ఉండవు. కాకపోతే నా ఎక్స్పీరియన్స్ నేను షేర్ చేసే విషయం ఏంటంటే ఖచ్చితంగా ఫుల్ టైం మనకి ఇదే పని అన్నట్టుగా చేసే వాళ్ళు మాత్రమే మష్రూమ్స్లోకి రావాలి. ఎంత పని చేసినా ఇంకా ఉంటుందన్నమాట. ఇంకొకటి ఏంటంటే వన్స్ గడ్డి నానబెట్టాము అని అంటే ఆ గడ్డంతా నెక్స్ట్ డే చేసేయాలండి, మిగిలితే పనికిరాదు మనకి ఇంకా. సో ఫుల్ టైం ఉంటేనే అంతవరకు అవుతుంది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.